ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఉదయ సాయంకాల సమయంలో నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకునే భాగ్యం ఇక్కడ ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అంటే ఈరోజు పాఠం ఏంటంటే, చర్చికి రావడం వల్ల ఉపయోగం ఏంటి? రెండు రోజులు ఎంత? పిల్లల్ని కదిపినా ఒకటే ఆన్సర్ చెప్తున్నారు, అవునా? 10 పదులు ఎంత? 100.
20 అంట.
రెండు రోజులు ఎంత అంటే 4 అంటున్నారు, 10 పదులు ఎంత అంటే అందరూ ఒకటే సమాధానం చెప్తున్నారు, అవునా? మరి చర్చికి ఎందుకు రావాలని అడిగామనుకోండి, ఇక్కడ కూర్చున్న మనలో మనమే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆన్సర్ చెప్తాం.
అవును అవును,
తెలుసనా తెలియదనా?
ఎవరు తెలియదా?
తెలియదు కాబట్టి అది ఈరోజు మనం తెలుసుకుందాం. కొన్ని విషయాలు చెప్పేసి మీకు పంపించేస్తానండి. మొదటిది ఏంటంటే, ఐన్స్టీన్ మెదడు తెలుసా మీకు? తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారు? మ్యూజియంలో పెట్టారంట. ఎందుకు? ఐక్యూ చచ్చిపోయిన కుక్క మెదడైనా ఆయన మెదడైనా సమానం గుర్తుంచుకోండి. బతుకున్నంత వరకే మెదడు, ఎందుకంటే దాంట్లో ఆత్మ వెళ్ళిపోయింది. ఆత్మ ఉన్నంత వరకే ఆ మెదడుకి పవర్. నువ్వు మ్యూజియంలో పెట్టి చూసినా, మొక్కలు చెక్కలు చేసి చూసినా దాంట్లో ఏమీ ఉండదు. కుక్క మెదడు ఎంతో, మానవ మెదడు ఎంతో, మనిషి మెదడు ఎంతో, ఎవరి మెదడైనా చచ్చిపోయిన తర్వాత ఇక అంతే. కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే తనకున్న మెదడులో కనీసం 10% కూడా వాడుకోవట్లేదంటండి. అర్థమైందండి మీకు? ఒకళ్ళు హెలికాప్టర్ తోలుతున్నారు, మనం భూమి మీద సైకిలే తొక్కలేకపోతున్నాం అంటే ఏంటి అర్థం? బుర్రను వాడట్లేదు అంతే. మన ఊళ్ళో గొల్లడాక్టర్ గారు అబ్బాయి తెలుసా మీకు? శ్రీకాంత్, వెరీ గుడ్. ట్యూషన్కి వచ్చే పిల్లాడు.
వాళ్ళ క్లాస్మేట్.
మీ క్లాస్మేటా? మీ జూనియరా? శ్రీకాంత్ మన డాక్టర్ గారు అబ్బాయి. బుల్లెట్ ట్రైన్ ఉంది తెలుసు కదా మీకు? ఎక్కడి నుంచి ఎక్కడికి అది? విజయవాడ నుంచి Visakhapatnam bullet train, sorry Vande Bharat train. Bullet Delhi కదండి. వందే భారత్ ట్రైన్ తోలుతున్నాడు మనోడు, డ్రైవర్. అదే హైదరాబాద్ ఏమన్నా గ్రేటా కదా? అంటే మనం ఏం చేయాలి అంటున్నానంటే మన బుర్రని పొదును పెట్టమంటున్నాను అంతే.
వాడాలి.
మన జీవితకాలం వాడిన 20% కూడా వాడమంటండి. ఇంకా 80% బుర్ర ఖాళీగా అలా వదిలేస్తున్నామంటే ఎంత నష్టపోతున్నామో ఆలోచించండి.
అనవసరం విషయాలతో పెట్టుకొని.
అనవసరమైన విషయాలతో నింపేసుకుంటే కృష్ణ జాగ్రత్తగా బుర్రను వాడగలిగితే, ఇక్కడ కూర్చున్న మనందరం కూడా మన బుర్రను జాగ్రత్తగా వాడగలిగితే ఎక్కడికో వెళ్ళిపోతామండి మనం.
అంతే.
అలాగని చర్చి మానకండి.
అంటే ఏం పట్టించుకోకూడదు, బుర్రను వాడుతూ ఉండాలంతే.
నేను చెప్పింది మీకు అర్థమైందండి. ఐన్స్టీన్ బుర్ర కన్నా గొప్ప బుర్ర మంది.
సత్య వైర్ ఉంది అట్రా
ఎలాగంటే అందరికీ ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చాడు, కానీ ఒకరికొకలాగా ఒకరికొకలాగా దేవుడు ఇవాళ. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే,
అండుతా.
మన మెదడుని మనం వాడుకోవట్లా. వాడుకుంటున్నామంటే వాడుకోవట్లేదా? వాడుకోవట్లేదండి. ఇప్పటి వరకు మన చర్చిలో చెప్పిన ప్రతి మెసేజ్ మీకు మన యూట్యూబ్లో దొరికిద్ది. సుమారు 2500 వీడియోలు ఉన్నాయండి. ఎన్ని వీడియోలు అండి? 2500. నాకెందుకులే నేను వదిలేసాను అనుకోండి, ఏమీ ఉండదు. మొదట్లో చెప్తే చర్చి చేయడం నెల రోజులకి ఇద్దరు చూసేవాళ్ళు ఆ వీడియోని. ఎన్ని రోజులకి? 30 రోజులకి ఇద్దరు చూసేవాళ్ళు. అదే నాకు ఆనందంగా ఉండేది. ఇప్పుడు నాగలక్ష్మి వీడియో మనం పెడితే 1600 చిల్లర ఒక్క రోజుకి వచ్చింది. వారం రోజులు మొత్తం 1700 మంది దాకా చూడటం అనేది జరిగింది. మీకు తెలుసు, ఇప్పుడు నా దగ్గర ఏ సౌండ్ సిస్టమ్ లేదు ఏమండి, ఏ ఎడిటింగ్ లేదు, ఏ ఇన్స్ట్రుమెంట్స్ లేవు, ఒక్క రూపాయికి ఖర్చు లేకుండా 2 సంవత్సరాలు మెదడుకు పదును పెట్టాను అంతే. ఇప్పుడు మీరు పాటలు విన్నారు ఈరోజు, కానీ రోజు వింటున్నారు. ఎన్ని అద్భుతమైన పాటలు, ఎంత మ్యూజిక్, ఎంత జ్ఞానం ఉంది. అంటే దేన్ని వాడాను నేను? బుర్రను వాడాను అంతే. మీరు కూడా బుర్రను వాడితే నన్ను మించి చేయగలరు. ఇప్పుడు మీరు ఏది కావాలన్నా ఏ పాఠశాలలోకి వెళ్ళి నేర్చుకోకర్లా తెలుసా మీకు. ఇప్పుడు ఏదైనా మీకు కావాలంటే ఏ బడిలోకి వెళ్ళి కూర్చుని నేర్చుకోకర్లా. స్మార్ట్ ఫోన్లో బ్యాలెన్స్ వేయించుకుని దాన్ని ముందు పెట్టుకుని యూట్యూబ్లోకి క్రోమ్లోనికి వెళ్ళి మీకు ఏది కావాలంటే అది నేర్చుకోవచ్చు. ఇవాళ ఏదైనా నేర్చుకోవచ్చు. వీడియో ఎడిటింగ్ నేర్చుకోవచ్చు, ఆడియో ఎడిటింగ్ నేర్చుకోవచ్చు, ఆడియో మిక్సింగ్ నేర్చుకోవచ్చు, వీడియో ఆడియో మిక్సింగ్ నేర్చుకోవచ్చు, సాంగ్ ఎలా రాయాలో నేర్చుకోవచ్చు, పాఠం ఎలా చెప్పాలో నేర్చుకోవచ్చు, పాఠాన్ని పాటలా ఎలా మార్చాలో నేర్చుకోవచ్చు, లిరిక్స్ ఎలాగో, పల్లవి ఎలాగో, చరణాలు ఎలాగో, దాని మ్యూజిక్ ఎలా యాడ్ చేయాలో, మ్యూజిక్ ఎలా వస్తుందో, ట్యూన్ ఎలా కొట్టాలో మొత్తం కూర్చుని మీరు యూట్యూబ్ దగ్గర కూర్చుని చక్కగా నేర్చుకోవచ్చు. లేదు మీరు జాకెట్లు కుట్టే పని చేస్తున్నారు అనుకుందాం, నైస్ నైస్ డిజైన్లు ఎలా కొట్టాలి, ఎలా సంపాదించాలని మీరు యూట్యూబ్లోకి వెళ్తే, క్రోమ్లోకి వెళ్తే బోల్డ్ వీడియోలు వస్తాయి. అంటే మనిషి ఏం చేయట్లేదంటే బుర్రను వాడట్లే. అవునంటారు కాదంటారు చెప్పండి? వాడట్లేదండి, ఎవ్వరూ వాడట్లే. దేనికి వాడుతున్నాం చెప్పండి? దేనికి వాడుతున్నామండి చెప్పాలండి? మనం బుర్రను దేనికి వాడుతున్నాం అంటే దేనికి వాడతలా, ఖాళీగా వదిలేస్తున్నాం అంతే. అస్సలు ఏం పని చెప్పకుండా దాన్ని పడుకోబెట్టేస్తున్నాం కూడా అలా పడుకుని పోతుంది అంతే. ఏం పని చెప్పట్లేదు అంటారా, చెప్తున్నారంటారా?
ఎవరి గోళ్ళ వాళ్ళు ఉన్నారా? పిల్లల కోసం నేను కుర్చీలు ఎదరేసా, చక్కగా వాళ్ళు మీరు వాళ్ళు ఎదరకు పంపించేస్తే మీరు చక్కగా పాఠాలు వినొచ్చు. ఫస్ట్ 6 కుర్చీ 8 కుర్చీలు వేసా పిల్లల కోసమే. పిల్లలందరూ చక్కగా ఎదరకు వచ్చేసేయండి, చక్కగా వినొచ్చు. కాబట్టి కనీసం ఈ రోజు నుంచి అయినా మీ యొక్క బుర్రకి ఏం చేయాలంటే పదును పెట్టడం అంటే అర్థం ఏంటంటే రోజు ఏదో ఒకటి నేర్చుకోవాలి. రోజు ఏదో ఒకటి నేర్చుకునే మనం జీవితాన్ని ముగించాలి. గుర్తుంచుకోండి, ఒకేసారి 4-5 పనులు చేయాలండి. అదేంటి ప్రసాద్ ఇలా చూస్తున్నాడు? ఒకేసారి 4-5 పనులు చేసేయాలి. మా స్కూల్లో ఒకసారి అంటారు నన్ను అప్పుడప్పుడు, మనం ఒక పనే చేస్తామండి, ఈయన ఒక పనితో పాటు 4-5 పనులు చేసుకుంటూ వెళ్ళిపోతారండి అంటాడు.
అంటే ఎక్కువ తాక్కూడదు.
నేను ఇక్కడ కూర్చునే ఉంటానా?
వాంతి అయితే.
ఆల్రెడీ వీడియో రికార్డింగ్ చేస్తూ ఉంటా, సౌండ్ సిస్టమ్ చేస్తూ ఉంటా, వీడియో రికార్డ్ అయిన ట్యాబ్లోంచి తీసేసి నా ఫోన్లోకి లాగేసుకుని వీడియో ఎడిటింగ్ స్టార్ట్ చేస్తూనే ఉంటాను. ఈరోజు ఇద్దరు మనుషులు పాఠం చెప్తుండగా నేను పాఠాలు రాసేసుకుని 2 పాఠాలు చెప్పేసేసాను.
సమయం వాటర్
నేను గొప్ప అని చెప్పట్లేదండి. మీ బుర్రను మీరు వాడితే ఇంతకు మించి వాడగలరు, ఇంతకు మించి సంపాదించగలరు కూడా. దేని పదును పెట్టట్లేదండి మనిషి? తన మెదడుని పదును పెట్టడం లేదు. కానీ ఇక నుంచి అయినా మనం ఏం చేద్దాం? మన మెదడుకి బాగా పదును పెడదాం. మంచి మంచి ఆలోచనలు, వాక్యానుసారమైన ఆలోచనలు చేస్తూ మన బుర్రను ఏం చేయకుండా ఉందాం? ఖాళీగా పెట్టకుండా చక్కగా ఏదో ఒకటి నేర్చుకుంటూ ముందుకి వెళదాం. కొన్ని అనౌన్స్మెంట్స్ ఏంటంటే,
ఇంకెక్కువ తాక్కూడదు.
నెక్స్ట్ మంత్ మీకు ఎన్ని ఆదివారాలు ఏమైనా ఐడియా ఉందా?
ఐదండి.
5 వచ్చినాయండి.
ఫస్ట్ ఆదివారం, 2వ తారీఖు ఆదివారం.
మొత్తం 5 ఆదివారాలు. 5 ఆదివారాలు గుర్తుంచుకోండి. ఈ 5 ఆదివారాల్లో వాన రాదు. వాన రాదంటున్నా, వానాకాలం కాదు.
చలికాలం ఎండింగ్.
వానాకాలం మనకి నైట్ క్లాసులు జరగవు. వానాకాలం నైట్ క్లాసులు జరగవు. మార్చి నెల నా 5 ఆదివారాలు.
మార్చొద్దు, నెక్స్ట్ లో పెట్టు.
మార్చి నెల మామూలుగా మనకి పగల క్లాసులు జరుగుతాయి. ఒక వారం జరిగిద్ది, ఒక వారం జరగదు, ఒక వారం జరిగిద్ది, ఒక వారం జరగదు కదా. మార్చి నెల మొత్తం 5 ఆదివారాలు సాయంకాలం క్లాసులు జరుగుతాయండి. మీ టైం టేబుల్ కాకుండా నాకు ఎన్ని వారాలు వస్తాయి అప్పుడు?
2 వారాలు, 3 వారాలు.
3 వారాలు వస్తాయి. గ్రంథ వివరణ వెనకమాల ఫ్లెక్స్ ఒకటి ఉంది చూడండి. గ్రంథ వివరణ ఆదికాండం, యోబు గ్రంథం, పరమగీతం అయిపోయింది కదా. కుదిరితే 2 గ్రంథాలు మీకు ఈ 2-3 వారాల్లో మొత్తం చెప్పేస్తా.
అర్థమైంది మీకు? 2 గ్రంథాలు. గ్రంథాల పేర్లు అప్పుడు చెప్తా, ఇప్పుడు చెప్పను. ఆల్రెడీ నేను మెటీరియల్ కూడా రెడీ చేసేసుకున్న, పాఠాలు కూడా రెడీ చేసాను. కాబట్టి మార్చి నెల ఎటువంటి ప్రయాణాలు ఫంక్షన్లు పెట్టుకోవద్దు. అవకాశం ఉన్నంత వరకు రండి. నెక్స్ట్ టైటిల్ ఏంటి మీకు తెలుసు కదా, ఏంటది? నెక్స్ట్ 2025 మన టైటిల్ ఏంటంటే, కొన్ని పాఠాలు ఉన్నాయని ఆపాను ఈ 2 నెలల్లో. నెక్స్ట్ టైటిల్ ఏంటి?
నిన్ను వలె నీ
నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించుట ఎట్లు. క్రైస్తవ ప్రపంచం మొత్తం ఈ వాక్యంలో ఏమైందంటే తప్పటడుగు పడిపోయింది.
నోట్లో వెళ్ళి
వాళ్ళు అర్థం చేసుకున్నది ఒకటి, చెప్పింది ఒకటి, వాక్యంలో ఉన్నది ఒకటి. అదంతా మీకు 24 భాగాలుగా నేను అందిస్తాను. అది కూడా వచ్చే ఆదివారం నుంచి మీరు ఎవరైతే మిస్ అవుతారో ఎవరో చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. అందరు కుదిరితే నోట్స్ కానీ దానికి రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. పాఠాలు చాలా బాగుంటాయి. అలాగే మన పాఠం ఏంటి ఈరోజు?
చెప్పలేం.
పాఠం పేరు
చర్చికి రావడం.
చర్చికి రావడం వల్ల ఉపయోగాలు ఏంటి?
ఏయ్
ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయవా?
దాన్ని ఎడిట్ చేసేస్తాను.